దేవి హర జై బోలో మాతా మహారాజ్ఞి కి, శ్రీ దుర్గమ్మ మాతకు, శ్రీ నూకాంబికా మాతకు. హర నమః పార్వతీపతయే, హర హర మహాదేవ హర. ఎవరి దగ్గర ఎంతెంత పుష్పాలు ఉన్నాయో.
జై నూకాలమ్మ, జై నూకాలమ్మ, జై నూకాలమ్మ, జై నూకాలమ్మ, జై నూకాలమ్మ.
అలాగే రేపు ఉదయం అమ్మవారు మహిషాసురమర్దినిగా భక్తులందరికీ కూడా దర్శనమివ్వబోతున్నారు. అలాగే రేపు ఉదయం 9 గంటల 30 నిమిషాలకి మన ఆలయంలో శ్రీచక్ర నవార్చన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. కావున ఈ యొక్క శ్రీచక్ర నవార్చన పూజా కార్యక్రమాల్లో గ్రామస్తులు యావన్ మంది కూడా చక్కగా పాల్గొని పూజా కార్యక్రమాలు చక్కగా జరుపుకుని అమ్మవారి యొక్క ఆశీర్వచనం పొందవలసిందిగా కోరుతున్నాను. శ్రీమాత్రే నమః. శ్రీ శ్రీ నూకాలమ్మ అమ్మవారి యొక్క ఆలయంలో దేవీ శరన్నవరాత్ర మహోత్సవం పురస్కరించుకుని ఈరోజు అమ్మవారు దుర్గాదేవి అలంకారంలో మన నూకాలమ్మ తల్లి, దుర్గమ్మ తల్లి అలంకారంలో చక్కగా అందరికీ కూడా దర్శనమిస్తూ ఉన్నారు. అలాగే ఈరోజు ఉదయం 9 గంటలకు మన ఆలయంలో విశేషంగా లక్ష పుష్పార్చన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అలాగే రేపు అమ్మవారు మహిషాసురమర్దినిగా అందరికీ కూడా దర్శనమివ్వబోతున్నారు. కావున భక్తులు యావన్ మంది కూడా శ్రీ శ్రీ నూకాలమ్మ అమ్మవారిని దర్శించుకుని అమ్మవారి యొక్క ఆశీర్వచనం పొంది తీర్థప్రసాదం స్వీకరించి వెళ్ళవలసిందిగా కోరుతున్నాం. శ్రీమాత్రే నమః.
మన జంగారెడ్డిగూడెం గ్రామానికి ఉత్తరాన వెలిసి ఉన్నటువంటి శ్రీచక్ర సహిత నూకాలమ్మ అమ్మవారి దేవాలయంలో గత 22వ తారీఖు నుంచి ప్రారంభమై రేపు 6వ తారీఖు వరకు శరన్నవరాత్రుల కార్యక్రమాలు మహావైభవంగా జరుగుతున్నాయి. ఈరోజు 1వ తారీఖు, 30వ తారీఖు ఈరోజు అమ్మవారికి ఉదయం 9:30 లక్ష పుష్పార్చన, నీరాజన మంత్ర పుష్పాలు విశేషంగా ఇక్కడ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అలాగే హై స్కూల్ ప్రాంతంలో ఉన్నటువంటి శివాలయం భక్తులందరూ వచ్చి ఇక్కడ అమ్మవారికి లలితా సహస్రనామాలతోటి అర్చన చేశారు. తర్వాత ఇవాళ సాయంకాలం మన బంగారు శ్రీను, ఎమ్మడి బాలభాస్కర్, తెలగొల్ల సత్యనారాయణ గారు, తిరుపతి త్రిపుర రమేష్, రెడ్డి రాంబాబు గారు, బూరి కృష్ణ గారు, వెంకట సత్యనారాయణ గారికి నూకాలమ్మ అమ్మవారికి విశేషమైన పట్టు వస్త్రాల బహుకరణ కార్యక్రమం ఈరోజు సాయంకాలం జరగబోతుంది. అలాగే రేపు 1వ తారీఖు బుధవారం నాడు అమ్మవారిని మహిషాసుర మర్దిని అవతారంతో అలంకరణతోటి అమ్మవారి దర్శనమిస్తారు. అలాగే ఉదయం 9 గంటలకి ఏమని శశికుమార్ గారు, అంటే వీరంపాలెం బాలా త్రిపుర సుందరి పీఠానికి ప్రతినిధి అయినటువంటి శశికుమార్ శర్మ గారు శ్రీచక్ర నవావరణ పూజల గురించి విశేషమైన ఉపన్యాసాన్ని, ప్రవచనాన్ని వివరిస్తారు. అలాగే కాకర్ల రామచంద్రబాబు గారు, అట్లూరి హర్షవర్ధన్, నామా శ్రీనివాసు, కాకర్ల రామకృష్ణ చౌదరి, చామర్తి శివరామ్ కుమార్, మహంకాళి బాలకృష్ణ, మహంకాళి రామ్మోహన్ రావు గారి దంపతులతో సాయంత్రం 7 గంటలకి అమ్మవారికి విశేషమైన పూజలు, అలంకరణలు ఉంటాయి. అనంతరం 7 గంటల నుంచి కూచిపూడి నృత్య పాఠశాల మయూర నాట్యాలయ ప్రశాంత్ కుమార్ గారి నాట్యాచార్యుడు ప్రశాంత్ కుమార్ గారి విద్యార్థుల చేత క్లాసికల్ మరియు జానపదానికి నృత్యాలు కార్యక్రమాలు కూడా రేపు బుధవారం నాడు కార్యక్రమాలు జరగబోతున్నాయి. ఈ కార్యక్రమాలన్నింటిలోకి మనం అందరం విశేషంగా పాల్గొని అమ్మవారి కృపకి పాత్రలు అవుదాం. జంగారెడ్డిగూడెంలో అటు గంగారమ్మ, ఇటు నూకాలమ్మ మనల్ని కాచి కాపాడుతున్నటువంటి ఆ అమ్మలందరి యొక్క ముగ్గురమ్మల మూలకటమ్మలు రెండు రూపాల్లో మన అమ్మవారు మనల్ని కాచి రక్షిస్తున్నారు. ఇక్కడ విశేషంగా చండీ హోమాల నిర్వహణ వల్ల మన జంగారెడ్డిగూడెం గ్రామం మూడు పువ్వులు ఆరు కాయలుగా అన్ని రంగాల్లోనూ సుభిక్షంగా మనం అందరం హాయిగా ఆనందంగా వర్ధిల్లుతున్నాం. అలాంటి నూకాలమ్మ అమ్మవారిని దర్శించుకుని ముక్తిని పొందుదాం.
ఓం నమః పార్వతీపతే.
లింగం పంకజహార వినాశనలింగం తత్ప్రణమామి. దేవగణార్చిత సేవిత దలో పరివేష్టితలింగం సర్వసముద్భవకార.
తీసుకోండి, రంగప్రసాద్ తీసుకున్నది.